కార్యక్రమానికి ఇచ్చేసిన దైవజనులు, సేవకులు, పాస్టర్లు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను మొదటిసారి శాసనసభ్యుడు అయిన దగ్గర నుంచి కూడా చాలాసార్లు కూడా మీ అందరితో నేను చాలాసార్లు కూడా కలవటం జరిగింది. అనేక సందర్భాల్లో మనం అధికారంలోకి వచ్చి జగనన్న ముఖ్యమంత్రి అయిన ఈ 5 సంవత్సరాల కాలంలో 2 సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డా, కానీ ఈ 3 సంవత్సరాల కాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో చాలా చర్చిస్కి వీలైనంత వరకు చాలా మందికి కూడా మనం సహాయం చేయడం జరిగింది. మన నియోజకవర్గంలో ఇప్పటి వరకు 15 కోట్లు పైచిలుకు జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో చర్చీస్కి నేను గ్రాంట్ తెప్పించి ఇచ్చినానని కూడా ఈ సందర్భం తెలియజేస్తాను. ఎందుకంటే మీరందరూ కూడా ఒక మాట అయితే గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో 15 సంవత్సరాలు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు, ఆయన ప్రభుత్వం ఎక్కడా కూడా ఒక చర్చికి ఒక 10 రూపాయలు కూడా సహాయం అందించిన పరిస్థితి గతంలో లేదనేది గుర్తు చేస్తా ఉన్నాను. ఇంకొక ప్రమాదకరమైన పరిస్థితి ఏమిటంటే, ఈరోజు తెలుగుదేశం పార్టీ మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీతో కలిసి ఈరోజు ఎలక్షన్లో పోటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు సంబంధించి మళ్ళీ ఇప్పుడు జనసేన ఏదో వాళ్ళు అందరూ కూడా మొన్న మణిపూర్లో క్రైస్తవుల మీద జరిగిన దాడి, చర్చిస్ మీద దాడి, ఇవన్నీ కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో మనం ఇప్పుడు ఉన్నాం. ఎందుకంటే మనకి క్రైస్తవ బిడ్డకి రక్షణ కావాలన్నా, లేకపోతే దైవ సేవకులకి రక్షణ కావాలన్నా, ఎక్కడ ఏ మారుమూల ప్రాంతంలో పేదవారి కోసం ప్రార్థన చేయాలన్నా, సేవ చేయాలన్నా మనకు ఒక రక్షణ కావాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఆ రక్షణ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే మీకు ప్రశాంతంగా కూడా దైవ సేవకులు దైవ సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. అవే కాకుండా మీకు కూడా ప్రతి ఎవరైతే దైవ సేవ ప్రతి పాస్టర్ కూడా 5,000 రూపాయలు ఖచ్చితంగా మీకు పారితోషికంగా ప్రతి నెల ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారు. దానికి ఫార్మాలిటీస్ ఏమైనా ఉన్నా కూడా నేను దగ్గరుండి చేయించే కార్యక్రమం చేస్తాను. ఎందుకంటే దానికి కొన్ని రూల్స్ పెడతారు.
అంటే అది అక్కడ ఎక్కడ చర్చి కట్టుకుంటే వాళ్ళకి ఒక చిన్న రిజిస్ట్రేషను చేసి ఆ చర్చిలో పాస్టర్ గారు సేవ చేసుకునే ఎవరు అనేది కూడా ఒక లిస్ట్ గవర్నమెంట్కి పంపించాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా నేను సరిచేసి లిస్ట్ అంతా కూడా గవర్నమెంట్ తీసుకొని ఒక్కసారి మనం అప్రూవ్ చేస్తే మీరు ఎక్కడ వెనక తిరిగి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి నెల కూడా మీకు మీ కుటుంబ అవసరాల కోసం ఖచ్చితంగా జగనన్న పంపిస్తాడు డబ్బులని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. అవన్నీ కూడా ఎక్కడ ఏ దైవ సేవకుడు ఎవరు ఏ పాస్టర్ మిత్రులు కూడా మిస్ కాకుండా అందరికీ కూడా నేను పారితోషికం వచ్చే ఏర్పాటు చేస్తాను. అవి కూడా ఒకటే లక్ష్యంగా పెట్టుకున్నాం. మన నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఏదో ఒక రేకుల షెడ్లోనో ఒక పూరిపాకలోనో ఎక్కడో ప్రార్థనలు చేసే పరిస్థితి ఉండకూడదు. అన్ని స్లాబ్ బిల్డింగ్లోనే ఉండాలనే ఆలోచనతో పనిచేస్తా ఉన్నాను. ఇప్పటికి చేసుకుంటూ పోతా ఉన్నాను. నెక్స్ట్ పీరియడ్ 100కి 100% రీచ్ అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ చిన్న చిన్న కాలనీలో చిన్న చర్చి అయినా సరే దానికి సంబంధించి ఖచ్చితంగా కూడా నేను మోటివేట్ చేస్తాను. ఎందుకంటే నేను గ్రాంట్ అయితే ఇచ్చే కార్యక్రమం చేస్తా, కానీ మీరు కట్టుకోవాలంటే చాలా మంది పాస్టర్లు చిన్నవాళ్ళు, వాళ్ళు కట్టుకునే పరిస్థితి లేదు. అది ఈ కరోనా వల్ల కొన్ని ఇబ్బందికర పరిస్థితి ఉంది. నేను ఇచ్చిన గ్రాంట్ కూడా కొన్ని చోట్ల ఖర్చు చేయలేకపోయినా, కానీ ఈసారి అలా కాకుండా అవసరమైతే బయట నుంచి ఒక కాంట్రాక్టర్ని తీసుకొచ్చి మీ చర్చికి సంబంధించి నేను ఫండ్స్ ఇచ్చి వాళ్ళ చేతనే కన్స్ట్రక్షన్ చేయించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాను. మీకు ఒకసారి ఒక చర్చి మనం ఏర్పాటు చేసుకున్నామంటే ఇంకొక 20-30 సంవత్సరాలు మీరు వెనక్కు చూసుకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే వర్షాకాలం వస్తుంది, ఏదో రేకులు వేస్తూ ఉంటారు, సరి అయిన సౌకర్యం లేక కారుతూ ఉంటాయి, చాలా ఇబ్బందికర పరిస్థితి. ఖచ్చితంగా నాకైతే ఒక ఎస్టిమేట్ ఉంది, ఒక 25 నుంచి 30 కోట్ల రూపాయలు ఫండ్స్ కింద తీసుకురాగలిగితే కంప్లీట్ 100% కూడా మొత్తం మనం నియోజకవర్గం అయిపోయే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నోటీసులో పెట్టి తీసుకొచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఏదైనా సరే ఈరోజు ఏదైతే మతతత్వ పార్టీలు అన్నీ కలిసి కూడా పోటీ చేస్తారు, బీజేపీ, జనసేన, టీడీపీ ఏదైతే పోటీ చేస్తూ ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాలి. ప్రతి ఓటు కూడా ఫ్యాన్ గుర్తు మీదే వేసే విధంగా మీరు మీ సహాయ సహకారాలు అందించాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒక చిన్న పొరపాటు జరిగితే మళ్ళీ 5 సంవత్సరాలు కూడా అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ఎందుకంటే ఆయన ఉండబట్టే మీకు ఫండ్స్ ఇచ్చి ఇవ్వగలుగుతా ఉన్నాను, చెప్పి తీసుకురాగలుగుతా ఉన్నాను. చాలా మందికి కూడా మీకు సపరేట్గా ఒక కాలనీ ఏర్పాటు చేసి గ్రామాల్లో ఉండే పాస్టర్లకు చాలా మందికి ఇప్పటికి మాచర్ల పట్టణం హౌస్ సైట్స్ ఇవ్వటం జరిగింది. ఇంకా కొన్ని పేర్లు కూడా నాకు ఇచ్చారు, బ్యాలెన్స్ ఉంది, వాళ్ళకు కూడా నేను చూసి ఇచ్చే ఏర్పాటు చేస్తాను. సెకండ్ ఫేజ్లో వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే ఇప్పటికే మాచర్ల టౌన్లో మొత్తం 5300 హౌస్ సైట్స్ ఇస్తే టోటల్గా అందరికీ ఇప్పటికి ఒక 1500 పైచిలుకు ఇల్లు కూడా శాంక్షన్ కావడం జరిగింది. అవి కూడా జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఫేజ్లో అందరికీ వస్తాయి. మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాను, అన్ని విధాలా కూడా మీకు తోడ్పాటుగా ఉంటాను. మన అందరం కలిసి ఈరోజు వైఎస్ఆర్ పార్టీని జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు బీజేపీకి క్రైస్తవులు అంటే పడదు, అలాగే వాళ్ళతో కలిసి ప్రయాణం చేస్తున్న టీడీపీ రెండూ కలిసి కూడా క్రైస్తవులు అంటే పడదు. రేపు ఏదైనా బీజేపీ వాళ్ళు చెప్పింది చేయాల్సిన పరిస్థితి వాళ్ళ మిత్రపక్షానికి. అందుకని చాలా ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయి, చాలా ప్రమాదకర అంచుల్లో మనం ఉన్నాం. ఇది అందరి అవసరం. ప్రతి ఒక్క దైవ సేవకులు, ప్రతి ఒక్క పాస్టర్ కూడా మనసులో పెట్టుకొని మీ మీ చర్చీస్కి వచ్చే ఎవరైతే మీ ప్రేయర్కి వస్తారో వాళ్ళందరినీ కూడా కొంచెం అటు ఇటు కూడా కన్విన్స్ చేసి రాబోయే రోజుల్లో మనకు కొంచెం ఉన్న ప్రమాదాలను ఒకసారి మనసులో పెట్టుకొని మనందరం ప్రశాంతంగా ఉండాలి. ఎలాంటి దాడులు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రేయర్ చేయాలి. మనం ఎక్కడెక్కడ చర్చిస్ ఉన్నాయో ఆ ప్రాంతంలో ఒక ధైర్యంగా కూడా మనం ప్రేయర్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఏదైతే ఈ బీజేపీ ఎలయన్స్ పెట్టుకున్న జనసేన, టీడీపీ పార్టీలు అన్నీ ఒకటే కాబట్టి వాళ్ళని దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు ఈ 4-5 రోజులు ఖచ్చితంగా మీ మీ ప్రాంతంలో కన్విన్స్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు మీరు ఇస్తారని కూడా సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఏదన్నా మీ మీ సమస్యలున్నా నా దృష్టికి తర్వాత తీసుకురండి. నేను ఒక్కసారి కాదు, 2 సార్లు, ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక సందర్భంలో మనం కలిసి మాట్లాడుకుంటా ఉన్నాం. అది ఆనవాయితీగా వస్తూ ఉంది. రాబోయే రోజుల్లో అదే ఫాలో చేస్తాం. ఖచ్చితంగా మనం 1-2 సార్లు మాట్లాడుకున్నప్పుడు కొన్ని కొన్ని సమస్యలైనా కూడా మనం తీర్చుకుంటూ ముందుకు పోవచ్చు. అన్నీ ఒకసారి కాకపోయినా క్రమేణా కొన్ని సమస్యలు తీర్చుకుంటూ పోతాం. చర్చీస్కి గ్రాంట్ ఇవ్వాలని మొదలుపెట్టిందే మనం.
ఫాస్ట్లకి ఇంటి స్థలాలు ఇవ్వాలని మొదలుపెట్టింది మనం, వాళ్ళకి ఇల్లు కట్టియాలని ప్రపోజల్ చేసిందే మనం. ఇంకా మళ్ళీ ప్రతి పాస్టర్ కూడా 5,000 రూపాయలు గౌరవ వేతనం ఇవ్వాలని ఆలోచన చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రకంగా ఇంకా కూడా హెల్త్ సంబంధించి ఇంకొక సంబంధించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి మీకు ఏ రకంగా ఉపయోగపడుద్ది, మీకు మీ కుటుంబ సభ్యులకు ఉపయోగపడుద్ది, అన్ని విధాలా నేను సహాయ సహకారాలు అందిస్తారని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు మే 13న జరిగే ఏదైతే ఎలక్షన్స్ ఉందో మీరు ఖచ్చితంగా కూడా మంచి మనసుతోటి మీ చుట్టుపక్కల వాళ్ళందరినీ కన్విన్స్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు ఇవ్వాలి. 2 ఓట్లు ఏవైతే ఉన్నాయో రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేయటానికి మీ సహాయ సహకారాలు అందించాలని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
సేవకులందరూ కూడా రౌండ్గా, పైన ఉన్న వాళ్ళు రౌండ్గా ఉండండి. ముందున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇచ్చేయి ఇచ్చేయి కిందకి తీసి ఇక్కడికి అన్న. సేవకులందరూ ముందుకు రండి.
మంత్రిగా చూసే భాగ్యం కూడా మాకు దాచిమని ప్రార్థన చేస్తున్నాను. నీ దీవెనలు, నీ అభిషేకం మీరు దాచమని అయ్యా నా తండ్రి నీకు వందనాలు. నీ దాసుడు అనదప్పైనను వనదప్పైన తగలకుండా మంచి ఆరోగ్యం ఇమ్మని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం చేశారు. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ 2024వ సంవత్సరంలో జరుగుతున్న ఎలక్షన్లలో ఎమ్మెల్యే గారికి సదాకాలము తోడుండి అత్యధికమైన మెజార్టీతో గెలుపొందుటకు పరిశుద్ధాత్మ దేవుని సహాయము సదాకాలము తోడైయుండునుగాక. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక. పేరు నమోదు చేసుకునేటువంటి వారు ఎవరన్నా పేరు నమోదు చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. భోజనం
అందరూ భోజనం చేసి తృప్తిగా వెళ్ళండి. మీకు రావాల్సినవి ఎన్నికల ఆఫీస్ నుంచి ఫోన్లు వస్తాయి. చేసి మీరు ప్రశాంతంగా వెళ్ళండి. ప్రశాంతంగా ఫోన్ చేసి వెళ్ళండి.
పేదోడి బతుకు వెలిగిపోతుంది కదరా, బతుకు మార్చింది జగనన్నరా కొరకు. ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయిన రాజన్నరా. పేదోళ్ళ పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మఒడి నింపి తుడిసిండు.